నమస్తే తెలంగాణ ప్రజలారా, తెలంగాణ రాష్ట్రం కోసం 2014లో ఉద్యమం చేసి ప్రాణాలు అర్పించిన ఎంతో మంది తెలంగాణ ఉద్యమకారులను చూసాం. తమ ప్రాణాలను కేవలం తెలంగాణ రాష్ట్ర సహకారం కోసం తృణప్రాయంగా వదిలేస్తారు. ఇక వారితో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది ఉద్యమకారులు కూడా పూర్తి స్థాయిలో కూడా గాయాల పాలుతో మంచానికి పరిమితమైన మంది ఎంతో మంది ఉన్నారు. ఇక మరోవైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఇంకొక చర్చ ఏంటంటే ఉద్యమకారులకు సంబంధించి ఉన్న కేసులను తొలగించామనేది చర్చ జరుగుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ అమరవీరులందరికీ కూడా నా తరపున నివాళులు అర్పిస్తున్నాం ఈ రోజు. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆ పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అధికారమే మార్పు కావాలని తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుకున్నారు. ఇప్పటికీ కూడా శ్రీకాంత వారి తల్లికి సంబంధించి శంకరమ్మకు ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇవ్వాల్సిందే, గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇవ్వాల్సిందే. నాడు మీ అవసరాల కోసం, మీ రాజకీయ పబ్బం కోసం, మీ రాజకీయం అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అనేక రకాలుగా కూడా మీరు ఏ విధంగా మాట్లాడారో అన్ని విషయాలు కూడా యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. నేను ఈ రోజు ఏం అడుగుతున్నా అంటే గన్ పార్క్ సాక్షిగా, అమరవీరుల స్తూపం సాక్షిగా నేను చెప్తున్నా, ఒకే అంశాన్ని చెప్తున్నా. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తొలి అమరుడు శ్రీకాంతాచారి వాళ్ళ తల్లికి ఖచ్చితంగా కూడా ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మినిస్టర్ ఇచ్చినా తప్పు లేదు. మీరు ఆనాడు చెప్పిరు పూర్తి స్థాయిలో కూడా మేము ఖచ్చితంగా కూడా అమరవీరుల కుటుంబాలను, అదేవిధంగా శ్రీకాంతాచారి తల్లి కుటుంబాన్ని కూడా అధికారంలోకి రాగానే వాళ్ళని ఆదుకుంటామని. ఏమైంది మీ భరోసా, ఏమైంది మీ హామీ అంటూ ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రశ్నించే గొంతుకగా నేను అడుగుతున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులరా, మీ అందరికీ కూడా చేతులెత్తి మొక్కుతున్నా, తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలన్నింటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా తక్షణమే కూడా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఇదే అమరవీరుల సాక్షిగా చెప్తున్నా, ఇక్కడ కూర్చొని జై తెలంగాణ అని, జై జై తెలంగాణ అని మనం పోరాటం చేసిన విషయాన్ని కూడా మర్చిపోవద్దు. ఇక్కడి నుండి కదిలిన పోరాట స్ఫూర్తి ఓ పక్కన అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఆంధ్ర సంఖ్యల నుండి విముక్తైన తీరు కూడా మీ అందరికీ తెలిసిందే. ఈ రోజు నేను చెప్తున్న పూర్తి స్థాయిలో గన్ పార్క్ సాక్షిగా ఖచ్చితంగా తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన వారి సాక్షిగా కూడా ఇకనైనా ప్రభుత్వం మేలుకోవాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వెంటనే కూడా ఈ పనిని నెరవేర్చాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా, మీరు ఇకనైనా మేల్కోండి. అందరూ అమరులను ఆశయాలను పెట్టుకొని వీళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళు పబ్బం గడుపుతున్న పరిస్థితి. ఇప్పటికైనా మేల్కుంటారా లేదా అనేది కూడా మనం కూడా వేచి చూద్దాం.